నువ్వు ఒక మత సమ్మేళనానికి హాజరవ్వాలనుకున్నప్పుడు అది నిజంగా మత సమ్మేళనమా లేదా రాజకీయ పార్టీల సమ్మేళనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అంటే మతం అనేటువంటిది ఇప్పుడు ప్రస్తుతం రాజకీయం అయిపోయింది అనమాట. అంటే మతం వేరు, దేవుడు వేరు అని గుర్తించాలి ముందు. మతం అంటే ఒక మనుషులు, ఒక కొంతమంది మనుషులు అనుసరించేటువంటి జీవన విధానము, వారి ఆచార వ్యవహారాలు మతం అనిపించుకుంటుంది. కానీ ఆ దేశంలో పుట్టినటువంటి దేవుళ్ళను వాళ్ళు ఆ మతస్థులు ఏం చేశారంటే ఆ మతంలోకి లాగేసుకుని కలిపేసుకున్నారు అనమాట. అందువల్లే మతంలోకి దేవుడు వచ్చాడు. అంటే ఉదాహరణ మనకి గ్రీకు దేశంలో గ్రీకు పురాణాల్లో పుట్టినటువంటి అద్భుత శక్తులైనటువంటి కొంతమంది దేవుళ్ళను వాళ్ళు తమ గ్రీకు సంస్కృతిలో వారి మతాల్లోకి లాగేసుకున్నారు. అందువల్లే మతంలోకి దేవుడు ఎంటర్ అయ్యాడు. అంటే మతం అనేది, ధర్మం అనేది సెపరేటు, దేవుడు సెపరేట్ అన్నమాట. అంటే మతంలో రాజకీయాలు రావడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన అన్నమాట. అంటే మతం అనేటువంటిది ఎవరి ఆచారాలు వాళ్ళకి ఉంటాయి, ఒకరి మతాల విషయాల్లో ఇంకొకరు వేలు పెట్టరు. కానీ మతం వేరు, దేవుడు అనే కాన్సెప్ట్ వేరని మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట.